హలో అందరికీ, welcome to our channel Anjali Ramavath. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. సో సంక్రాంతికి పిండి వంటలు మేము ఏం చేసామనేది ఈ వీడియోలో చూపించాలి అనుకుంటున్నాను. మామూలుగా ఇక్కడ ఎందుకు నవ్వుకుంటున్నానంటే పచ్చిపప్పు సాయిపప్పు ఎక్కువ నానబెట్టేశాను అనమాట. అందుకే పిండి అంతా కూడా అవే కనిపిస్తున్నాయి. దాని మీద మా ఆయన జోకేస్తేను నవ్వుతున్నాను. ఈ ఒక్క రోజులోనూ చక్రాలు, చెక్కలు, రవ్వలడ్లు ఈ మూడు ఐటమ్స్ అయితే చేసామన్నమాట. మామూలుగా అయితే స్టార్టింగ్లో మాకు వేడి నీళ్ళు కలపాలని తెలియలేదు. లాస్ట్ ఇయర్ అయితే చన్నీళ్ళు కలిపి చాలా ఇబ్బంది పడ్డాము. అందుకని ఈసారి యూట్యూబ్లో చూసి ఓ 10-15 వీడియోలు చూసేసరికి ఒక ఐడియాకి వచ్చి కలిపేసుకొని చేసుకుంటున్నాం అనమాట. పిండి అంతా కూడా ఒకళ్ళే కలపాలంటే చాలా కష్టం. అందుకని మా ఆయన కూడా హెల్ప్ చేస్తున్నారు. ప్రతి సంక్రాంతి కూడా మా వారి హ్యాండ్ పడకుండా సంక్రాంతి అనేది కంప్లీట్ అవ్వదు. చెక్కలు అయితే కొన్ని చేసుకుంటున్నాము, 1.5 కేజీన్నర దాకే చేసుకుంటున్నాము. చక్రాలు ఎక్కువ చేసేసాము. సాల్ట్ ఎక్కువ వేసేసరికి ఎంత పిండి వేసినా కూడా సాల్ట్ అయితే ఇంకా తక్కువ అవ్వట్లేదు. అందుకని చక్రాలు దాదాపుగా ఎక్కువనే చేసాము. ఇక్కడ నేను మా వారు కలిసి చెక్కలు అయితే చేసుకుంటున్నాము. లాస్ట్ టైం మేము నరసరావుపేట వెళ్ళినప్పుడు ఈ చెక్కలు చేసుకునేవి, అరిసెలు ఒత్తుకునేవి, చక్రాలు చేసుకునేవి కొన్ని తెచ్చుకున్నాను. ఎప్పటి నుంచో తెచ్చుకోవాలి అనుకున్నాను కానీ కుదరట్లేదు. ఇంకా ప్రతి పండక్కి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర అడిగేదాన్ని అనమాట. వాళ్ళు కూడా మొహమాటం కొద్దీ ఇచ్చేవాళ్ళు. నాకు కూడా అడగాలని ఇష్టం లేకపోయినా కూడా అడిగేదాన్ని. అందుకని ఈసారి ఎవరి దగ్గర అడగకూడదని కొన్ని అయితే ఇంట్లో కావాల్సిన సరుకులు అలాగే ఇవి చెక్కలు చేసుకుని ఇవన్నీ తెచ్చుకున్నాను కాబట్టి ఎవరి దగ్గర అడిగే పని లేకుండా చేసుకుంటున్నాను అనమాట. చెక్కలైతే చాలా బాగా కుదిరినాయి. ప్రతిసారి మెత్తగానో గట్టిగానో లావుగానో అయిపోయాయి. ఈసారి మాత్రం క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా చాలా బాగున్నాయి. ఇంకా సాయంత్రం అయింది. మా వారేమో ఇంకా పిండి కలిపేసి చక్రాలు నేను చేసేస్తాను, పిల్లల్ని చూసుకొని ఇంట్లో పని చేసుకో అనేసరికి ఇంకా సర్లే అని మొత్తం రెడీ చేసి మా ఆయనకి ఇచ్చేసానమాట. కూర్చొని చక్రాలు చేసేస్తున్నారు. పిండి వంటల విషయంలో మాత్రం బాగా హెల్ప్ చేస్తారు. చిన్నప్పటి నుంచి అలవాటంట పొయ్యి దగ్గర కూర్చొని ఇలా వాళ్ళ అక్కయ్య వాళ్ళకి హెల్ప్ చేయడం. అందుకని పిండి వంటల విషయానికైతే బాగానే హెల్ప్ చేస్తారు, అదైతే మెచ్చుకోవచ్చు అనమాట. ఈ సంవత్సరం ఏందో పిండి వంటలన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సక్సెస్ అయినాయి అనమాట. ఏది ఫ్లాప్ అవ్వలేదు. అంటే ఈ ఇయర్ అంతా కూడా మేము సక్సెస్ అవుతామని నిదర్శనం అని నేను అనుకుంటున్నాను. చాలా బాగా కుదిరినాయి, అన్నీ కూడా టేస్టీగా కుదిరినాయి. సో చక్రాలు చెక్కలు అయితే ఈ వీడియోలో చూపించాను. నెక్స్ట్ వీడియోలో మేము అరిసెలు చేసుకునేది కూడా చూపిస్తానన్నమాట. సో అంతవరకు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి మీ కామెంట్ని నాకు తెలియజేయండి. మీరైతే ఏమేమి చేశారనేది కామెంట్లో తెలియజేయండి. అన్నీ అయిపోయిన తర్వాత నేనైతే సర్దుకుంటున్నాను. చేయడం ఒక ఎత్తు అయితే సర్దుకోవడం మరో ఎత్తు అనమాట. ఎందులో సర్దాలో తెలియట్లేదు, చిన్న ఇల్లు.
సామాన్లు కూడా తక్కువ, అందుకని ఒక ప్లాస్టిక్ డబ్బాలో సర్దుకుంటున్నాను. మా అమ్మ అయితే చక్రాలు చాలా బాగా కుదిరినాయి అని చూపిస్తుంది. ఇక నేనైతే చెక్కలు సర్దుతూనే మెక్కుతున్నాను అనమాట. ఒక పక్క చాలా బాగున్నాయి, అందుకని ఒక 10-15 దాకా చేస్తున్నప్పుడే తినేసాను. మళ్ళీ సర్దేటప్పుడు కూడా మెక్కుతున్నాను, చూసారా దున్నపోతులాగా. సరేనండి, ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ bye bye, take care all of you.